Praise the Lord. nijamainaswaram July 9, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి. కీర్తనల గ్రంథము 99వ అధ్యాయము 5వ వచనము. ప్రియమైన దేవుని వారలారా, ఈ కీర్తన మోషే గారు రచించారు. దేవుని యొక్క పరిశుద్ధాత్మను ప్రేరేపణ కలిగి ఆయన రచించిన కీర్తనలో దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క హెచ్చింపబడిన నామమును గురించి, ఆయనకు లోబడిన భక్తులను గురించి, ఆయన యొక్క న్యాయ వ్యవస్థను గురించి ఇక్కడ తెలియపరుస్తూ ఉంటారు. నిజముగా చెప్పాలంటే ఆయన నామం పైనామము, ఆయన నామం భయంకరమైన నామం, ఆయన అతి భయంకరుడు, పరిశుద్ధుడు. అలాంటి గొప్ప దేవుడు మనల్ని ఈరోజు ఆయన పిల్లలుగా స్వీకరించారు. మనం ఎందుకు సాగిలపడాలి? మనకిచ్చిన జీవితాన్ని బట్టి సాగిలపడాలి. మనకిచ్చిన సమస్తమును బట్టి ఆయన నామాన్ని హెచ్చించాలి. ఎల్లప్పుడూ ఆయనకి కృతజ్ఞులుగా ఉండవలసిన మనము ఎల్లప్పుడూ ఆయన నామాన్ని మహిమపరచవలసి వారమై ఉన్నాము. ఎందుకంటే ఆయన పిల్లలుగా స్వీకరించిన దేవుడు ఆయన మహిమను మరుగుపరుచుకొని మనల్ని మహిమపరచాలనుకుంటున్నారు. పరలోకంలో వేలాది కోట్లాది దేవదూతలతో పొగడబడుతున్న దేవుడు ఈరోజు తన పిల్లలమైన మన ద్వారా మహిమపరచబడాలని కోరుకుంటున్నారు. మన ద్వారా ఆయన నామం హెచ్చింపబడాలని కోరుకుంటున్నారు. అందుకే మనం ఆయన నామాన్ని భరించే వారంగాను, ఆయన నామాన్ని ధరించుకునే వారంగాను, ఆయన బిడ్డలుగా మనం ఈ భూమి మీద ఉన్నాము, ప్రత్యేకింపబడ్డాము. అనేకుల నోట దేవుని బిడ్డలు అని పిలిపించుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. అందునిమిత్తమై దేవునికి ఎల్లప్పుడూ మనము స్తుతులు అర్పిస్తూ, స్తోత్రములు చేస్తూ, కీర్తిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ మన యొక్క జీవితాలను వెళ్ళబుచ్చాలి. ఆయన చేసిన అద్భుత కార్యములను తలంచుకుంటూ, ఆయన మన జీవితాలు మార్చిన విధానమును మనము గుర్తుపెట్టుకుంటూ దేవునిని ఎల్లప్పుడూ సాగిలపడుతూ ఆయన నామాన్ని హెచ్చించాలి. ప్రియమైన దేవుని వారలారా, ఈ ధన్యత మనకు మాత్రమే దేవుడు అనుగ్రహించారు. మరి ఈ ధన్యతను మనం ఎప్పుడూ కోల్పోకుండా మన జీవిత కాలం అంతయు ఆయన నామాన్ని మహిమపరిచే, ఘనపరిచే బిడ్డలుగా ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.